జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముకుందమాల స్తోత్రంలో మొదటి శ్లోకానికి అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంఠన కోవిదేతి నాథేతి నాగశయనేతి జగన్నివాసేతి ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుంద. ఇక్కడ ముకుంద ముకుంద అని అంటున్నారు. ముకుంద శ్రీవల్లభేతి, శ్రీవల్లభ అని నా చేత అనిపించు. మరి శ్రీవల్లభుడు అని మొదటగా ఎందుకు అంటున్నారు అంటే, శ్రీ అంటే మంగళాచరణం కదా, మంగళాలు ఇచ్చేటటువంటిది. అంతేకాదు, శ్రీకి వల్లభుడు శ్రీమన్నారాయణుడు. శ్రీ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి ప్రియుడు, వల్లభుడు అంటే ప్రియుడు కాబట్టి లక్ష్మీదేవికి ప్రియమైన వాడు అని అంటున్నారు. ముందుగా లక్ష్మీదేవిని ఎందుకు చెప్తున్నారు అంటే ఆమె పురుషకార స్వరూపిణి కాబట్టి. పురుషకారం అంటే మనల్ని గురించి ఆమె రికమెండేషన్ చేస్తుంది. ఏమంటే మనం చేసేటటువంటి పాపాలను చూస్తే ఆయనకు ఎంత వాత్సల్యం కలిగిన వాడైనా కోపం వస్తుంది, దండించాలని చూస్తాడు. కాబట్టి ఆ దండించకుండా ఉండగలందులకు పక్కనే ఆమె ఉండి దయతో మనల్ని ఎందు వాత్సల్యంతో కృపతో ఆయనకు సర్ది చెప్తుంది మనం మనల్ని గురించి, అంటే రికమెండేషన్ చేస్తుంది. కాబట్టి అప్పుడు ఆయన దండించకుండా రక్షించడానికి పూనుకుంటాడు. అందుకని ముందుగా శ్రీవల్లభ అని అడుగుతున్నారు స్వామిని. ఏమని? ముకుందుణ్ణి. ఆ స్వామి పేరే ముకుందుడు. ఆ ముకుందుణ్ణి అడుగుతున్నారు, ఓ ముకుందా, నాకు శ్రీవల్లభ అనే నామం ఎప్పుడు నాలుక మీద ఉండేటట్లుగా అనుగ్రహించు అని. తర్వాత శ్రీవల్లభేతి వరదేతి, వరద అని అనిపించు అని అంటున్నారు. వరదుడు అంటే వరం దదాతి ఇది వద వరదః అని, అంటే ఎవరికి ఏది కావాలో దాన్ని ఇచ్చేవాడు వరదుడు. అంటే ఇంకొక అర్థం కూడా ఉంది, వరాంద్యతి వరదః, లోకాన్ని హింసించేటటువంటి వాళ్ళకి ఇతరులు ఇచ్చినటువంటి వరాల్ని తీసివేసేవాడు, ఇంకా భక్తులకి కావలసింది ఇచ్చేవాడు. ఇప్పుడు లోకాన్ని హింసించే వాళ్ళు ఎవరు? మనం రావణాదులు మనకు బాగా తెలుసు కదా. రావణాసురుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు, వీళ్ళందరూ రాక్షసులు. వాళ్ళు బ్రహ్మదేవుని గురించి తపస్సులు చేసి అనేక వరాలని పొంది చావు లేకుండా ఉండేటట్లుగా వాళ్ళకి అహంకరించి లోకాల్ని హింసిస్తూ ఉంటారు. అటువంటి లోకాల్ని హింసించేటటువంటి వారిని వారి యొక్క వరాల్ని తీసివేసి, అంటే వరాలను తీసివేయటం అంటే బ్రహ్మగారు ఇచ్చిన వరాలను ఎలా తీసివేస్తారు అంటే వాళ్ళను సంహరించి సంహరిస్తే ఆ వరాలు పోయినట్లే కదా. ఆ విధంగా సంహరించి వారిలో ఉన్నటువంటి అహంకారాన్ని తీసివేసేవాడు. ఇంకా భక్తులకి ఏది కావాలంటే అది ఇచ్చేవాడు. కాబట్టి ఓ ముకుందా, నా చేత వరద అని అనిపించవయా అని అంటున్నారు. ఇంకొక నామం ఏమిటి? దయాపరేతి అని అంటున్నారు. దయాపరా అని అనిపించు అని అంటున్నారు. దయాపరుడు అంటే కృపకి అధీనమైన వాడు. కృప అంటే తెలుసు కదా, దయ. ఆ దయ అంటే కృప, కృప అంటే దయ. ఇక ఈ కృప వలన ఏమవుతుంది అంటే ఈ ఈ జగత్తంతటిని కూడా, అంటే ఈ చరాచర ప్రపంచము యొక్క చరాచరములు అంటే తెలుసు కదా, అధీ చరములు అంటే కదిలే వస్తువులు, అచరములు అంటే కదలని వస్తువులు, ఇవన్నింటితో కూడి ఉన్నదే జగత్తు. ఈ జగత్తునంతటిని కూడా సృష్టి చేసేవాడు ఆయనే. ఈ సృష్టికి కారణమేమిటి? ఆయన దయాకార్యమే. ఈ సృష్టికి కారణం దయయే, కృపయే. కాబట్టి సృష్టికి ద కారణమైనటువంటి ఆ దయ కలిగిన వాడు కాబట్టి దయాపర. అలాగే స్థితికి కారణమైన వాడు. స్థితి అంటే మనమందరం హాయిగా జీవించడానికి కావలసినవన్నీ సమకూర్చినవాడు స్థితి అది. ఆ విధంగా మనకు స్థితి అండ్ కలిగించడానికి దయతోనే ఆయన కార్యం నెరవేరుతుంది. మన ఎందు దయ కలిగిన వాడు కనుక ఈ సృష్టి స్థితులన్నీ కూడా చేసేటటువంటి వాడు కాబట్టి దయాపర అని అనిపించు అని అడుగుతున్నారు. తర్వాత భక్త ప్రియేతి అంటే భక్తప్రియ అని అనిపించు అని అంటున్నారు. భక్తప్రియుడు అంటే భగవంతుడు భక్తులందరికీ ప్రియమైనవాడు కాదు, భక్తులంటే కూడా ప్రియమైనవాడు స్వామి. ఇది ముఖ్యం. భక్తులంటే చాలా ఇష్టం స్వామికి. అందుచేత భక్తి కనుక ఎవరు చేసినా సరే కులాన్ని చూడడు, శీలాన్ని చూడడు, వాళ్ళని రక్షించే తీరుతాడు. కాబట్టి భక్తప్రియ అని అడుగుతున్నారు ఇక్కడ. భక్తప్రియ అనే నామం నా నోటితో ఎప్పుడూ పలికే విధంగా నన్ను అనుగ్రహించు అని అడుగుతున్నారు. ఆ తర్వాత భక్తప్రియేతి భవలుంఠన కోవిదేతి అని అంటున్నారు. భవలుంఠన కోవిదా అని అనిపించు నా చేత అని. భవలుంఠన కోవిదుడు అంటే జనన మరణ రూప సంసారాన్ని ఛేదించడానికి సమర్థత కలిగినటువంటి వాడు. జనన మరణ రూప సంసారం అని అంటున్నారు. సంసారము అంటే ఇదిగో ఈ లోకంలో ఉన్నప్పుడు, ఈ శరీరంతో ఉన్నప్పుడు ఈ శరీరానికి సంబంధించినటువంటి ఈ చుట్టాలు, బంధువులు, స్నేహితులు, ఇంకా ఇవి కాకుండా ఇళ్ళు, పొలాలు, ఇవన్నింటినీ ఈ సంసారం అంటారండి. ఇవన్నీ కలిపితే. కానీ ఈ సంసారాన్ని గురించి చెప్పటం లేదు. ఈ సంసారం ఏముంది, ఈ శరీరం ఉన్నంతకాలం ఉంటుంది, తర్వాత పోతుంది. కానీ అసలైన సంసారం ఇంకొకటి ఉందండి, అదే జనన మరణ రూప సంసారము. పుట్టడం చావటం, పుట్టడం చావటం. ఈ జన్మలో ఈ విధంగా పుడతాము, మళ్ళీ మళ్ళీ చచ్చిపోతాం, మళ్ళీ పుడతాం, మళ్ళీ చావటం, ఇదే ఇది సంసారం. అసలైన సంసారం, పోవలసిన సంసారం ఇది. ఈ సంసారాన్ని పోగొట్టేటటువంటి వాడు, మనకి తెలియకుండానే పోగొట్టేటటువంటి సమర్థత కలిగినటువంటి వాడు. కాబట్టి భవలుంఠన కోవిదా అని అనిపించు అని అంటున్నారు. తర్వాత నాథేతి అని అంటున్నారు. నాథ అనిపించు. నాథుడు అంటే ఏమిటి అంటే ఇంద్రాది దేవతలందరూ నాథులే, అయినా వాళ్ళకు స్వాతంత్ర్యం లేదు. ఇప్పుడు పరము ఆయనే, పరతరము ఆయనే. మరి ఇంద్రాది దేవతలో అట్లా లేదు, వాళ్ళకు స్వాతంత్ర్యం లేదు. భగవంతుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా వాళ్ళ వాళ్ళ పనులను నెరవేరుస్తూ ఉంటారు ఇంద్రాది దేవతలు, స్వాతంత్ర్యం లేదు. ఇప్పుడు అటువంటి అస్వాతంత్ర్యం కలిగిన వాళ్ళు మన కోరికలను ఎలా నెరవేరుస్తారు? సకల జగత్తుకి నాథుడు ఆ శ్రీహరియే, అతడే కాపాడటానికి సమర్థత కలిగిన వాడు. హిరణ్యకశిపుడు జరామరణాలు పోవాలి అని బ్రహ్మదేవుణ్ణి అర్థించాడు తపస్సు చేసి. అర్థిస్తే అప్పుడు బ్రహ్మదేవుడు ఏమన్నారు? నాకు కూడా జనన మరణాలు పోయేటటువంటి స్థితి లేదు, నేను కూడా పుట్టవలసిందే చావవలసిందే, కాబట్టి నా నేను ఆ వరాన్ని ఇవ్వలేను అని చెప్పారు బ్రహ్మదేవుడు రావణ హిరణ్యకశ్యపుడికి. స్వయం శక్తి లేదండి. అందుచేత భగవంతుడు ఒక్కడే నాథుడు, కాబట్టి ఆయనను మాత్రమే ఆరాధించాలి. ఏమండి, ఈ లోకంలో గుడ్డివాడు ఉంటాడు, ఇంకో గుడ్డివాడిని ఆశ్రయిస్తే ప్రయోజనం ఏముంది? ఆ గుడ్డివాడు కూడా కనపడదు, మరి వాడు దారి ఎట్లా చూపిస్తాడు? అలా ఇంద్రాది దేవతలందరూ భగవంతునికి శరీరభూతులు, భగవంతుడు ఆత్మస్వరూపం కాబట్టి ఆయన ఆత్మగా ఉండి లోపల వీళ్ళందరినీ నడిపిస్తూ ఉంటాడు. భగవంతుడు ఎంతటి గొప్పవాడు అంటే గడ్డి పరకని కొండలాగా చేయగలడు, కొండని గడ్డి పరకలాగా చేయగలడు, అంతటి సమర్థుడు. కాబట్టి ఆయన నాథుడు అన్నారు ఆయన్ని. సమర్థత కలిగిన వాడు నాథుడు. నాథేతి నాగశయనేతి, ఇంకొక నామం నాగశయన అని అంటున్నారు. నాగశయన అని నా చేత అనిపించు అని అడుగుతున్నారు ఈ మన కులశేఖరులు. ఈ నాగశయనుడు అనేటటువంటి పేరు అసాధారణమైనది, సాధారణమైనది కాదు, అసాధారణమైనది. ఎందుకు ఇప్పుడు శ్రీవల్లభ అని అన్నారు ముందర. శ్రీ అనేదేంటి? శ్రీ అన్నదానికి లక్ష్మీదేవి అంటే మంగళకరమైనది అని కూడా చెప్పవచ్చు, ఐశ్వర్యము అని చెప్పవచ్చు, శోభ అని చెప్పవచ్చు, కాంతి అని చెప్పవచ్చు. ఇవన్నీ కూడా ఉన్నవాడు ఎవరైనా సరే వాడు శ్రీనాథుడే.
అంటే ఇప్పుడు దేవేంద్రుడు ఉన్నాడు, ఆయనకి ఇవన్నీ ఉన్నాయి, ఐశ్వర్యం ఉంది, కాంతి ఉంది, శోభ ఉంది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, లక్ష్మీకి పతి అయిన వాడు శ్రీమన్నారాయణుడు, అది శ్రీపతి, అది శ్రీవల్లభుడు. ఇక్కడ శ్రీ అంటే అనేక అర్థాలు చెప్పవచ్చు. ఆ శ్రీని ఒక్కదాన్ని తీసుకుంటే ఆ పేరు ఎవరికైనా అన్వయించవచ్చు. కానీ ఈ లో నాగశయనుడు అనేటటువంటి పేరు ఇంకెవరికి లేదు, ఇంకెవరికి అన్వయించడం కుదరదు. నాగశయనుడు అంటే నా ఆదిశేషుడి మీద పవళించి ఉన్నవాడు, శయనించి ఉన్నవాడు, స్వస్థతగా పడుకుని ఉన్నటువంటి వాడు. లోకంలో ఉన్నామనుకోండి, ప పక్క మీద ఏదైనా ఒక చీమ పారాడినా భయం మనకి ఎక్కడ కుట్టేస్తుందో అని, దాన్ని తీసి పారేసే వరకు మనకి నిద్ర పట్టదు. కానీ ఆదిశేషుడు వెయ్యి తలలు ఉన్నటువంటి ఆది ఆదిశేషుడు ఎప్పుడూ విషాన్ని కక్కుతూ ఉండేటటువంటి ఆదిశేషుడు, ఆయన యొక్క శరీరం మీద స్వస్థతగా పడుకుని ఉంటాడు. ఎందుకోసం ఆదిశేషుడి మీద పవళించి ఉన్నాడు స్వామి అంటే తన భక్తుల యొక్క వైర విరోధుల్ని, వైరం కలిగిన వారిని నిరసించడం కోసం అట. అంతేకాదు, శంఖాన్ని ధరించి ఉంటాడు, చక్రాన్ని ధరించి ఉంటాడు, శ్రీవత్సం అంటే భా ఆ వక్షస్థలంలో లక్ష్మీదేవిని ధరించి ఉంటాడు. ఎందుకు లక్ష్మీదేవిని ధరించి ఉంటాడు అంటే మా మన ఎందు కోపం వస్తే ఆమె ఎప్పుడు మన కోపాన్ని తగ్గించేటటువంటి ఆమె. కోపాన్ని పోగొట్టడానికి లక్ష్మీదేవిని వక్షస్థలంలో పెట్టుకున్నాడు. మరి శత్రువుల్ని నిరసించడానికి ఆదిశేషుణ్ణి పడుకు ఉంచుకున్నాడు. అజ్ఞానాన్ని పోగొట్టడానికి చక్రాన్ని పెట్టుకున్నాడు. జ్ఞానాన్ని కలిగించడానికి శంఖాన్ని పెట్టుకున్నాడు. ఇవన్నీ ఎవరి కోసమండి? తనను ఆశ్రయించిన వారి కోసం. కాబట్టి నాగశయనుడు అంటే శ్రీమన్నారాయణుడే. అందుకని నాగశయనేతి, నాగశయన అని నా చేత అనిపించు అని అడుగుతున్నారు. జగన్నివాసేతి, ఓ జగన్నివాస అనిపించు నా చేత అని అడుగుతున్నారు. జగత్తు ఎందు నివసించువాడు. ఇప్పుడు గీతాచార్యులు చెప్పిన ప్రకారంగా మత్త పరతరం నాణ్యతు కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణ ఇవ. అంటే సూత్రం అంటే దారం, ముత్యాల దండ ఉంటుంది. ముత్యాల దండ ఎలా నిలబడి ఉంటుంది? సూత్రం ఉంటేనే, అంటే దారం ఉంటేనే ముత్యాల దండ. దారం తీసేస్తే ముత్యాలన్నీ పారిపోతాయి, పడిపోతాయి. అలాగే ఈ లోకాన్నంతటిని ధరించి ఉండువాడు ఆయన. ఈ లోకాన్ని సృష్టించి దాని లోపల తానుంటాడు, దారంలా దారంలో ముత్యంలాగా. భగవంతుని యందు అన్నింటినీ కూడా గుచ్చ అన్నీ కూడా గుచ్చబడి ఉన్నాయి.
భగవంతుడు ఎన్నో ఉపకారాలు చేస్తున్నాడు. వాటిట్లో మనల్ని ధరించడం అనేది చాలా పెద్ద పని. ధరించేవాడే కనుక లేకపోతే జారిపోతుంది. అందుకోసం ఆది కూర్మ రూపంతో ధరిస్తూ కాపాడుతున్నాడు. అంతేకాదు, భూమి లోపల ప్రవేశించి ఉండి ఆమెకి ధరించే శక్తి కలిగించి ఉండడం చేతనే మనం కూడా నిర్భయంగా ఉండగలుగుతున్నాం. అలా భగవంతుడు ఒక్కొక్క పదార్థంలోనూ ప్రవేశించి ఉంటాడు. అణువులు అణువుగా ఉంటాడు, మహత్తుకి మహత్తై ఉంటాడు. కాబట్టి ఆయన జగన్నివాసుడు. కాబట్టి ఓ జగన్నివాస అని అనిపించు నా చేత అని ఈ విధంగా ముకుంద ఆలాపనం ప్రతిపదం కురుమే ముకుంద. ఆలాపనం స్మరణ చేయటాన్ని మే నాకు ప్రతిపదం ఎప్పుడు కురు దయచేయము అని అడుగుతున్నారు. శ్రీవల్లభేతి వ శ్రీవల్లభాని వరదాని దయాపరాని భక్తప్రియాని భవలుంటన కోవిదాని నాథాని నాగశయనాని జగన్నివాస అని ఎప్పుడు ఆ నామాలన్నీ నేను స్మరణ చేస్తూ ఉండేటట్లుగా అనుగ్రహించు అని ఈ శ్లోకంలో ప్రార్థన చేస్తున్నారు కులశేఖరులు. జై శ్రీమన్నారాయణ.